అందరికీ నమస్కారం. మా ఛానల్కు హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం మౌనంగా ఉండటం వలన వచ్చే శక్తి గురించి ఒక అద్భుతమైన కథ ద్వారా తెలుసుకుందాం. ఒక ఊరిలో ఓ దంపతులు ఉండేవారు. వీళ్లు చిన్న విషయానికే గొడవపడి రోజులు గడిపేవారు. ముఖ్యంగా భార్య ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉండేది. ఆమె అనవసరంగా మాట్లాడటం వల్ల ఇంట్లో ఎప్పుడూ కలహాలే. దీనితో భర్త చాలా బాధపడి ఏం చేయాలో అర్థం కాకుండా పోయాడు. ఒకరోజు అతని మిత్రుడు పక్క ఊరికి వచ్చిన ఓ సాధువు గురించి చెప్పి, ఆయన దగ్గరికి వెళ్ళి అడుగు, నీ సమస్యకు తప్పకుండా పరిష్కారం చెప్తాడు అని సూచించాడు. తరువాత రోజు ఉదయమే భార్యతో కలిసి ఆ సాధువు వద్దకు వెళ్ళి నమస్కరించి తన సమస్య చెప్పాడు. భార్య ఎంత చెప్పినా మౌనం పాటించదని, ఆ మాటల వల్ల గొడవలు పెరుగుతున్నాయని వినిపించాడు. అప్పుడు ఆ సాధువు, ముందుగా నేను ఒక కథ చెప్తాను, దాన్ని జాగ్రత్తగా వినండి అని చెప్పి ప్రారంభించాడు. పూర్వం గురువుగారి ఆశ్రమంలో ఒక శిష్యుడు ఉండేవాడు. అతను ఎప్పుడూ చాలా మాట్లాడేవాడు. ఇతరుల విషయాలు తిరగబెట్టడం, తాను గొప్ప అని చెప్పుకోవడం వంటివి చేసేవాడు. ఒక రోజు గురువుగారు నెలరోజులపాటు ఒక సంకల్పం తీసుకోమని అందరికీ చెప్పారు. అందరూ తమ శక్తికి తగ్గట్టు సంకల్పాలు తీసుకున్నారు. అయితే ఆ ఎక్కువ మాట్లాడే శిష్యుడు మాత్రం పెద్ద సంకల్పం కావాలని గురువుని వేడుకోవడం మొదలుపెట్టాడు. అప్పుడు గురువు, నువ్వు ఒక నెలరోజులు పూర్తిగా మౌనంగా ఉండాలి. ఒక్క మాట కూడా మాట్లాడకూడదు అని సంకల్పం ఇచ్చాడు. మొదటి రోజే మౌనంగా ఉండటం సులువు అనిపించింది. కాని రెండవ రోజు నుండి అతనికి అసహనం మొదలైంది. లోపల ఆలోచనలు, ప్రశ్నలు, మాటలు అరిచేలా అనిపించాయి. బయటకు మౌనం, లోపల కలవరమే. కొన్ని రోజుల తర్వాత అనారోగ్యంగా కూడా మారిపోయాడు. ఏమి చేయాలో అర్థం కాక ఒక కాగితం మీద గురువుని అడిగాడు, గురుదేవా, లోపల మాటలు ఆగడం లేదు. నేను ఈ సంకల్పాన్ని వదులుతానా? అప్పుడు గురువు, ఇది నీ సంకల్పం, నిలబెట్టుకోవడం కూడా నీ చేతుల్లోనే ఉంది. చిన్న సంకల్పం కూడా నెరవేర్చలేకపోతే జీవితంలోని పెద్ద సంకల్పాలు ఎలా నెరవేరుస్తావు అని చెప్పారు. ఆ మాటలు అతని మనసును తాకాయి. అతను మరింత మౌనంలోకి వెళ్ళి, చివరకు పూర్తిగా ఏకాంతంలో అడవులలోకి వెళ్ళిపోయాడు. అక్కడ మానవుల మాటలు లేకపోవడం వలన అతని మనసులోని శబ్దాలు నెమ్మదిగా తగ్గుముఖం పట్టాయి. కొన్ని నెలల తర్వాత అతను ఆశ్రమానికి తిరిగి వచ్చాడు.
కాని ఇప్పుడు అతను పూర్తిగా మారిపోయాడు. బయటకు మాట్లాడుతున్నా ప్రతి మాటలో శాంతి, తక్కువ మాటలు, లోపల మౌనం. గురువుగారు అతడిని చూసి, నువ్వు ఇంకా మౌనంలోనే ఉన్నావు. మౌనం అంటే నోరు మూయడం కాదు, మనసు ప్రశాంతంగా ఉండడం అని చెప్పారు. సన్యాసి ఆ దంపతులకు చెప్పాడు, మనము ఎవరి మాట పూర్తిగా వినక ముందే మాట్లాడితేనే గొడవలు వస్తాయి. అవసరమైన సమయంలో మాత్రమే మాట్లాడాలి. ప్రతి మాటలో ఆలోచన ఉండాలి. వ్యర్థమైన మాటలు మన సమయం, శక్తి రెండింటినీ నష్టం చేస్తాయి. దంపతులు తమ తప్పులను గ్రహించి సన్యాసికి నమస్కరించి సంతోషంగా అక్కడి నుండి బయలుదేరారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, ఇంకొంతమందికి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రయిబ్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు. చేతులు ముడుచుకున్న వ్యక్తి.